చంపేసి అప్పుడు గతి లేక వచ్చిండు కాంగ్రెస్ పార్టీలకి. టీడీపీలో ఉన్నప్పుడు ఏం ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి? రాహుల్ గాంధీని ముద్దపప్పు అన్నాడు దరిద్రుడు. సోనియా గాంధీని ఏమని తిట్టిండు? బలిదేవత అన్నాడు లుచ్చగాడు. ఇవాళ వీడు నీతులు చెప్తున్నాడు. ఏడ స్టార్ట్ అయింది ఇన్ కెరియర్? ఆర్ఎస్ఎస్లో కాదా? ఎన్ని పార్టీలు మారినావు? బీఆర్ఎస్లోకి పోయినావు, బీఆర్ఎస్లోకి వెళ్ళి ఈ యొక్క ఏది టీడీపీలోకి పోయినావు. టీడీపీ తెలంగాణకు వ్యతిరేకం కదరా నాయన. తెలంగాణ ఉద్యమం అప్పుడే టీడీపీలోకి వెళ్ళి బయటకు వచ్చేదంటే నువ్వు ఇంకా రాకుండా ఇంకా టీడీపీ ఆంధ్రాలో పార్టీలో వండుకుంటా సోనియా గాంధీని తిట్టిండు దరిద్రుడు. ఇవాళ నీతులు చెప్తున్నావు. అధికారం కావాలి, అమ్మాయిలు కావాలి, ఈ రెండే కావాలి దరిద్రులకి. లేని లేని బేడ. ఈయనకి అంత టాలెంట్ ఉంటే తెలంగాణలో టీడీపీ చావకపోతుండే. ఈయనకి అంత టాలెంట్ ఉంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తుండే, లేకపోతే ఆయన ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని గెలిపిస్తుండే. మా పార్టీకి బాహుబలి వస్తాడన్నాడు. మరి బాహుబలి వస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు గెలిపి గెలిపియలే? నాగార్జున సాగర్ ఉప ఎన్నికలు ఎందుకు గెలిపియలే? మునుగోడు ఉప ఎన్నికలు ఎందుకు గెలిపియలే రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే? జిహెచ్ఎంసీ ఎన్నికలు ఎందుకు గెలిపియలే రేవంత్ రెడ్డి? దొంగ నా కొడుకులు ఉన్నారు. కష్టపడేటోళ్ళేమో అందరూ, అది మంచిగా అయితేనేమో ఆన్ పేరు పెట్టుకుంటాడు, చెడ్డగా అయితేనేమో నాకు సంబంధం లేదంటాడు. మునుగు ఆ ఏడ ఎక్కడ అక్కడ హుజూరాబాద్లో వంద కాంప్రమైజ్ కావాలి ఈటల రాజేందర్ గారితో. వారం ముందు టికెట్ ఇస్తావు చిన్న పోరగానికి, ఒక పైసా ఖర్చు పెట్టినావు. ఏంది ఏంది నీకు నీ కావరం ఏంది? కాంగ్రెస్ పార్టీకి పునాదులు వేసిన వాళ్ళు యొక్క మొత్తం డే వన్ నుంచి కష్టపడ్డ వాళ్ళనేమో పీక్ పారేస్తావు. వాడు కాంగ్రెస్ పార్టీ బద్ద వ్యతిరేకించినోడు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను బట్ బడతలు తీసుకొని కొడతా అన్నవానికేమో నువ్వు ఇలా పదవులు ఇస్తావు. ఆలోచించండి మిత్రులారా. ఇవాళ ఏది యొక్క టీ బీఆర్ఎస్లో వాళ్ళని వ్యతిరేకించిన వాళ్ళకి మళ్ళీ పిలిచి నువ్వు టికెట్లు ఇస్తే వాడు ఎట్లా గెలుస్తాడా? రంజిత్ రెడ్డి ఎట్లా గెలుస్తాడు చెప్పు? అట్లనే ఈ యొక్క వానికి మొన్న ఎన్ని ఎన్ని వేల ఓట్లు వచ్చినాయి? ముప్పై వేల ఓట్లు వచ్చినాయి, ముప్పై నలభై వేల ఓట్లు వచ్చినాయి ఆడ మెదక్ల నీలం మోదీ మాదిరాజుకి. ఇప్పుడు గెలుస్తాడా ఆడు? దానమయ్య గెలుస్తాడా? కాదు. మై మైనంపల్లి హనుమంత్ మెదక్ మైనంపల్లి హనుమంతరావుకు మెదక్లో కానీ యొక్క లేకపోతే ఈ మల్కాజ్గిరిలో టికెట్ ఇస్తే గెలవకపోనా? ఆడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తాడా భువనగిరిలో? కోమటిరెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికైనా ఇస్తే గెలవకపోనా? లేకపోతే మెదక్ల జగ్గారెడ్డి కుటుంబ సభ్యులకు కానీ, లేకపోతే ఈ యొక్క ఏది కాటా శ్రీనివాస్ గౌడ్కి ఇస్తే గెలవకపోనా? పెద్దపల్లిలో వేరే వాళ్ళని వాళ్ళకి వాళ్ళకి కాంప్రమైజ్ చేసి వాళ్ళకి టికెట్ అనౌన్స్ చేయొద్దా? అరే ఇంత ఎవరు కష్టపడలేదా? రేవంత్ రెడ్డి ఒక్కడే కష్టపడ్డా? అంత పోటుగాడా? ఎన్నేళ్ళ నుంచి కష్టపడ్డారా జడ్సన్ బ్రదర్?
అరే ఆయనకు ఆయనకు హ్యాండిక్యాప్డ్ అయిందే పార్టీ కోసం కష్టపడడం వల్ల. ఆయన కాంగ్రెస్ ఐడియాలజీ నచ్చి వచ్చిండు ఆయన. ఏది నేషనల్ లెవెల్లో ఎక్కడ ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ట్రిపుల్ అక్కడికి పోయి అది సాయం చే పార్టీ కోసం చేసేటోడు. ఈయనకి ఏం తెలుసు, సబ్జెక్ట్ తెలియదు. ఇప్పుడు చూడు, ఈ అద్దంకి దగ్గర పోతాడు, టీవీల ముందు పోతాడు, ఎవ్వడు చూడాడు. సామా సామా రామ్మోహన్ రెడ్డి పోతాడు, ఆయనకేమో రెడ్డి అని చూస్తే వానికేమో వానికేమో వానికి ఏ ఏ ఏ డిస్క్రిషనరీ పవర్ ఉందని వానికి సామా రా రెడ్డి అని సామా రామరెడ్డి అనేటువంటి పదవి ఇచ్చినావు. సోషల్ మీడియా ఇంకో ఇన్ఛార్జ్ అని ఇస్తావు. ఈ నిజంగా కష్టపడటమేమో మాదిగోళ్ళని ఇది చేస్తావా? సామా రామ్మోహన్ రెడ్డి అనేటోడు చెప్తే ఎవడు చూస్తాడు? ఎవడు చూడడు. వానికేమో పదవి ఇస్తావు. ఏంటంటే జై రేవంత్ రెడ్డి అంటే పదవి ఇస్తావు, లేదు నిజం మాట్లాడితే ఉన్నదన్నట్టు మాట్లాడితే ప్రజల తరఫున మాట్లాడితే వాళ్ళు శిక్షిస్తావు. దరిద్రుడా. ఆర్టీఐ లేచి ప్రతి అంశం మీద డేటాతోటి ఆధారాలతోటి మాట్లాడితే ఇప్పుడు ఇంతమంది టీవీలో ఎందుకు పిలుస్తారు, ఎందుకు చూస్తారు? జడ్సన్ అన్న మాట్లాడితే ఎందుకు చూస్తారు? మిగతా గాడిద కొడుకు మాట్లాడితే ఎందుకు చూడరు? ఎందుకంటే సబ్జెక్ట్ మాట్లాడతాడు, ఆధారాలతో మాట్లాడతాడు, నాలెడ్జ్ పర్సన్. పార్టీలకు అతీతంగా అందరు గౌరవం ఇస్తారు, అన్ని సామాజిక వర్గాల వారు, తెలంగాణకు సంబంధించిన అందరు ప్రజలు గౌరవం ఇస్తారు జడ్సన్ అన్నకి. ఎందుకంటే ఆయన జెన్యున్గా కష్టపడుతున్నాడు. దరిద్రుడా, ఎమ్మెల్సీ అవు, ఓ పదవి అవు, ఎవరు అనుకో ఇస్తావు మంత్రి పదవులు. వాళ్ళకు మన కాంగ్రెస్ ఐడియాలజీ సంబంధం లేని వ్యక్తులకి నిజంగా కష్టపడటానికి ఎవరో దరిద్రుడా సంఖ నాకిస్తున్నావు పార్టీని. ఎనిమిది సీట్లు ఎనిమిది సీట్లు ఈజీగా దొబ్బుతాయి. మొన్న మొన్న కూడా ఎనభై సీట్లు వస్తుండే, పది సీట్లు దొబ్బ పెట్టిండు. పురుమల్ల సింగానికి ఎందుకు ఇచ్చినావురా? వానితో కాంప్రమైజ్ కాలేదు గంగుల కమలాకర్ తోటి. ఇక్కడ ఏది అక్కడ పరమేశ్వర్ రెడ్డికి, ఇక్కడ ఉప్పల్లా, ఇక్కడ యొక్క మన యొక్క పీజీఆర్ బిడ్డకి, వీళ్ళందరూ కాంప్రమైజ్ కాలే అపోజిషన్ పార్టీలతోటి. గద్దరన్న బిడ్డ పది సీట్లు ఈజీగా కాంప్రమైజ్ అయ్యారు, లేకపోతే ఎనభై సీట్లు కన్ను మూసుకొని గెలుస్తుండే. అందరు కష్టపడ్డారు, ఇడొక్కడే కష్టపడ్డాడంటే పోటుగాడు గెలురా చూద్దాం ఎంపీ ఎన్నికలలో. రోజు పొద్దుగాలేస్తే ఇట్లనే మాట్లాడతాం, గెలురా గెలిపిరా చూద్దాం. దరిద్రుడా, బీజేపీ రాష్ట్రం ఎట్లా పాడైనాయిరా? బుల్డోజర్ గుద్ది చంపుతున్నారు, పరీక్షలు లీకులు అవుతున్నాయి. ఏమైనా ఉన్నా అందరు బీజేపీ యూపీ పోయిరండి ఒకసారి, మళ్ళీ వస్తారో లేదో తెలియదు. అస్సాంకి పోయిరండి, మళ్ళీ వస్తారో లేదో తెలియదు. వానికి ఎవడైతే ఓటాడో వాని ఇల్లు బుల్డోజర్తో గుద్ది చంపుతున్నాడు, లేదంటే వారి యొక్క పౌరసత్వాన్ని రద్దు చేస్తున్నాడు. ఏమైనా అభివృద్ధి ఉన్నదా? ఏమైనా దేశంలో ఏమైనా కట్టిన ఏమైనా ఉన్నాయంటే కాంగ్రెస్ వాడు కట్టినాయి కదరా, వాడు అమ్ముతున్నాయని కాంగ్రెస్ వాడు కట్టినాయి కదా, మోడీ గారు అమ్ముతున్నాయి. ఇలా నాగార్జున సాగరు, శ్రీశైలము, శ్రీరామ్ సాగరు, ఈ యొక్క ఇది ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు కాంగ్రెస్ కట్టిందిరా? భీమా, కోయల్ సాగర్, నెట్టెంపాడు, నువ్వే చెప్పినావు కదా. అట్లాంటిది ఒక్కటి కట్టిండారా మోడీ గాడు? కాళేశ్వరం అది రిపేర్ చేయకపోతే ఇప్పుడు రైతులు, ఉత్తర తెలంగాణ రైతులు వేస్తారా ఓట్లు? వాడు తిన్నాడనే వాడిని పక్క పెట్టి వాని కోట వేయకపోయిరి. రిపేర్ చేయించవా?
ఆ చెర్లలో నీళ్లు నిండుతుంటే ఆ యొక్క మెయిన్ నీళ్లు, ప్రాణహిత నీళ్లు, దానివల్ల ఉత్తర తెలంగాణలో నాలుగు నాలుగు యొక్క చెరువులు నిండడం వల్ల ఈ కరువు రాలే. ఇప్పుడు ఎందుకు వర్షాలు పడతారా? నాకు అర్థం కాదు. ఎండాకాలంలో పడతారా వర్షాలు? చలికాలంలో పడతారా వర్షాలు? ఎండాకాలం అయిపోయినాక జూన్లో పడతాయి, జూన్ సెకండ్ వీక్లో పడతాయి. అది మార్గశిరణ ఏదో అంటారు కదా, మృగశిరణ ఏదో అంటారు కదా, ఆ యొక్క అది ఎండాకాలం అయిపోయినాక పడతాయి, మాన్సూన్లో పడతాయి మూడు నెలలు గంతే. మిగతా అప్పుడు ఏది నది నీళ్ళ మీద, నదులు చెరువుల మీద ఆధారపడాలి. కొత్త చెరువులు తవ్వియాలి, ఉన్న పూడికలు తీయాలి, దాని ఫుల్ కెపాసిటీ వచ్చేటట్టు చేయాలి. ఆ యొక్క కాళేశ్వరం అది మొత్తం కూలినప్పుడు లెక్క పెడదాం రా, ఉన్న కాడికైతే వాడుకుందాం రిపేర్ చేసి. మళ్ళీ కూలితే మళ్ళీ ఒక్క ఒక్క మేడిగడ్డ కట్టుకుందాం. డిస్ట్రిబ్యూషన్ అయితే యూజ్ అవుతాయి కదా, కొండపోచమ్మ సాగర్ యూజ్ అవుతుంది కదా, మల్లన్న సాగర్ యూజ్ అవుతుంది కదా. వాడు తిన్నాడు, వాడిని మెచ్చుకుంటున్నావా? కానీ మెయిన్ గోదావరి నీళ్లు లేకపోతే ప్రాణహిత నీళ్ళు ఏదో ఒకటి ఈ యొక్క కొత్త జాలకు నీళ్ళు వస్తున్నాయి కదరా. వాడిని ఓడి వాడిని మెచ్చుకుంటే ప్రజలు వానికే ఓటేసేటోళ్ళు. వాడు మంచిగా చేస్తలేడని వాడు దోసుకుంటుండనే నిన్ను తీసుకొచ్చారు. నువ్వు కూడా వాని లెక్కనే ప్రవర్తిస్తే ఇంకొని పెట్టుకుంటారు, ప్రజలందరూ కలిసి కొత్త పార్టీ పెట్టుకుంటారు. అరే నీ మీ నీ మీద చేయలేదురా కాంగ్రెస్ పార్టీకి. ఆ ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లను చూసేసింది, ఆ సోనియమ్మ గాంధీని తెలంగాణ ఇచ్చింది చూసేసింది, ఆ రాహుల్ గాంధీ మంచితనాన్ని చూసే ఓటేసింది. నీ ముఖాలకు ఓటేస్తే ఎప్పుడో గెలుతుండే. గెలిపిరా చూద్దాం ఒక్కని ఒక్కని ప్రచారం చేసి గెలిస్తే నేను చేసినా అని ప్రచారం చేసుకుంటే ఢిల్లీలో పోయి, లేకపోతే నాకు సంబంధం లేదంటాడు. పొద్దుగాలైతే మేము తిన్నారక యొక్క వాడు ఎంత ఇబ్బంది పెట్టినా, నా పర్సనల్ లైఫ్లో వచ్చి ఇబ్బంది పెట్టినా, ఎన్ని పెట్టినా పొద్దుగాలేసి ఎందుకు కోరుతున్నాం రా? ఎందుకు ఆధారాలు తీసుకొచ్చి ప్రజల ముందు ముందు పెడుతున్నాం? అరే బీజేపీ బీఆర్ఎస్ వాడు వస్తే గుడిని గుళ్ళో ఉన్న లింగాన్ని దోసుకుంటారా, కాంగ్రెస్ వాడు వస్తే ఐదు పది రూపాయలు తింటారా, మిగిలిన అన్ని ప్రజలకు చెందేటట్టు చేస్తారా? ఆ రాహుల్ గాంధీ పిచ్చోని లెక్క తిరుగుతున్నాడు, వాడు ఐదు వేల కిలోమీటర్లు తిరిగిండు, నువ్వు పాదయాత్ర అన్నావు ఐదు కిలోమీటర్లు తిరగలే. ఏందిరా దరిద్రం? ఆంధ్రాలో వద్దనే వాళ్ళకి దెబ్బే దొబ్బేయమంటే మళ్ళీ ఆడేంద్ర ఆడేంద్ర సీఎం రమేష్ని కలుస్తాడు. ఈ యొక్క ఇప్పుడు జడ్సన్ బ్రదర్ చెప్తున్న ప్రకారం అయితే ఏంది కొత్త ఇది అమర్ రాజా బ్యాటరీకి వ్యతిరేకంగా కొట్లాడుతుండే ఆయన. కొట్లాడుతుంటే ఆడు యొక్క ఆడు ఏం పేరు అంటే గల్లా జయదేవ్ అనేటోడు ఫోన్ చేసిండంట రేవంత్ రెడ్డికి. ఫోన్ చేసి ఈయన ఈయన మీద ఏమైనా చర్యలు తీసుకో అంటే ఇటు మా పార్టీకి సంబంధం లేదని షోకాజ్ ఇది సస్పెండ్ చేసిండంట. ఈ ముచ్చట చిన్నారెడ్డి చెప్తాడంట, నాదేం లేదు, నేనేం చేయలేను జడ్సన్ జడ్సన్ సో ఆ పైనుంచి ఏది వచ్చిందో నేను అదే పాటిస్తున్నాను. పైన ఎవడో ఎవడిస్తున్నాడు? రేవంత్ రెడ్డి తప్ప ఓడిస్తున్నాడు, రేవంత్ రెడ్డికి ఎవడు చెప్తున్నాడు, ఆ బీజేపీ ఆ టీడీపీ వాడు చెప్తున్నాడు. తోలు తీస్తాం గాడిద కొడుకులారా. అరే పొండ్రా అని వదిలేసి పొమ్మంటే టీడీపీ నా కొడుకులకి ఏం పనిరా మీకు తెలంగాణలో? ఆడ ఆడ వాడు బీజేపీ వాడు మంచిగా కరెక్ట్గా పెడుతున్నాడు మీకు. ఆ జగన్ గారిని గెలిపించడానికి మీతో పొత్తు పెట్టుకున్నాడు. లేని బీజేపీని ఆంధ్రాలో లేపుతున్నారు, లేని పవన్ కళ్యాణ్ ఆంధ్రాలో లేపుతున్నారు. ఆడ ఆడ ఈ యొక్క మీకు గతంలో టీడీపీకి వేద్దాం అనుకున్న ముస్లిమ్స్ కానీ మైనారిటీలు కానీ క్రిస్టియన్స్ కానీ ఎవరు టీడీపీకి ఇప్పుడు, ఎందుకంటే వాడు బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నాడు. కాబట్టి టీడీపీని భూస్థాపితం చేపిస్తుంది యొక్క బీజేపీ వాడు.
అది వానికి అర్థమవుతలేదు. వాడు పొత్తు పెట్టుకున్నాను సంతోషపడుతుండు పిచ్చి నా కొడుకు. అర్థమైందా? సో వాడు నా నాకు అర్థమైంది ఆ యొక్క ఢిల్లీలో ఉన్న వాళ్ళని ఆ కేసీ వేణుగోపాల్నో ఇంకోరినో వీడు ఏది యొక్క బ్లాక్మెయిల్ చేస్తున్నట్టున్నాడు. ఎవరైనా అమ్మాయి అమ్మాయిలను గిట్ట వండబెట్టి ఆయన వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు. ఇదన్నీ ఆంధ్రోలు చేస్తారు. వీళ్ళే అమ్మాయిలను పంపిస్తారు, ఆయనతో వానితో ఫోటోలు వీడియోలు తీస్తారు, ఇక బ్లాక్మెయిల్ చేస్తారు. బయట పెడితే మేము చెప్తే లేకపోతే అని. ఇదంతా ఆంధ్రోలు టీడీపీ ఏది పాలిటిక్స్ గిట్లే ఉంటాయి. వాడు జగన్ గారి కోపం మొత్తం తంతాడు చంపుతాడు, కానీ గిట్లా గీ గీ అమ్మాయిలు వండబెట్టేసాలు చేయడు. ఈ టీడీపీ వాళ్ళు చేస్తారు ఈ ఈ యొక్క చెడ్డేస ఈ యొక్క అమ్మాయిల వండబెట్టి దాన్ని ఆధారం చూపెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసాడు. గడ నేర్చుకున్నావు, ఆ టీడీపీలో ఉండి ఉండి గడ్డమైన బ్లాక్మెయిల్ నేర్చుకున్నావు రేవంత్ రెడ్డి. సిగ్గుండాలే. నిజంగా కష్టపడి ఆయన ఎన్ని ఆర్టీఏలు వేసిండ్రా, ఎంత కష్టపడ్డారా పార్టీ కోసం. నేను నేను హానెస్ట్గా చెప్తున్నా, నన్ను కాంగ్రెస్ పార్టీ ఈడంట ఈడంటే సొక్కపోడంట, ఈడు కాంగ్రెస్ పార్టీకి మంచిగా చేసిండంట, ఈడు రేవంత్ రెడ్డి సోనియా గాంధీని తిట్టలేదంట, రాహుల్ గాంధీని తిట్టలేదంట, ఈడు అన్ని నీతిమంతుడంట, ఆయన ఒక్కడే ఇది చేసిండంట. మరి ఆయన ఎందుకురా ఇబ్బంది పెడుతున్నావు? అందరికి ఎవరనుకో అడ్డమైన గుర్తిస్తావు, నిజంగా కష్టపడి నన్ను గుర్తించవరా గాడిది? అరే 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 నేను ఒక్క మాట చెప్పినా బ్రదర్, ఈ యొక్క ఏది రైతు బంధు, రైతు బంధు వేస్తే ఆయనతో రైతులందరూ అలకేస్టోళ్ళు బీఆర్ఎస్కి రేపనంగా రేపనంగా రేపు ఎలక్షన్స్ అనంగా. అట్లా కాదు బ్రదర్, ఎట్లన్నా చేసి ఆపు అంటే ఆయనకున్న కాంటాక్ట్స్ ద్వారా ఇది ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేస్తే రేపనంగా రైతు బంధు ఆపితే రైతులు మనకు ఓటేసిర్రు. గుర్తించారా గాడిది? నీ ఇష్టారాజ్యమా? బొచ్చు బొచ్చుల పదవి. ఇలా కేసీఆర్ మొన్నటిదాకా విర్రవీగిండు. వాడు ఏమన్నాడు కేటీఆర్? మా నాయన జ్యోతి బసు లెక్క యాభై ఏళ్ళు ఉంటాడు అన్నాడు. ఇలా వచ్చింది వాడు ఎప్పుడు ఫ్లైట్లకు తక్కువ తక్కువ దిగలే, ఇలా వచ్చి నేల మీద కూర్చుండి నీకు ఆటోలు ఎక్కి తిరుగుతున్నాడు. ఆడు ఎన్నడు ఇంట్లోకే రాలేదు. ఆడు రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి తాగుడు స్టార్ట్ చేస్తే ఒంటి గంటకు లేస్తాడు ఆడు కే కేసీఆర్. లేచి ఒంటి గంట నుంచి ఒక సాయంత్రం ఐదు నాలుగైదు దాకానే వాడు పబ్లిక్ ఎవరినైనా ఏంది ఏం సంతకం పెట్టాలి ఇట్లా మాట్లాడతాడు వాడు కేసీఆర్. అట్లాంటి వాడు ఇవాళ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు. అయ్యో అదేదో పైలా పచ్చిస్ లెక్క ఉంటుంది. అది ఆ పదవి ఎక్కించడం ఎంతసేపు, దించడం కూడా ప్రజలకు తెలుసు. అదా పాతాళాన్ని దొక్కడం తెలుసు, లేవకుండా కొట్టడం తెలుసు. ఒక్కసారి నీ మీద పాజిటివ్ ఒపీనియన్ పోయిందనుకో నిన్ను కుక్క కూడా దేకది. నేను చెప్పేది ఒక్క రేవంత్ రెడ్డి గారి గురించి కాదు, ఏ ఏ నాయకునికైనా ఇది వర్తిస్తుంది. ఒక మనిషి మీద పా ఒపీనియన్ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఒక్కసారి ఒపీనియన్ మారిందనుకో కథ, నువ్వు ఎన్ని కథలు వాడు, ఎంత నెత్తినోరు కొట్టుకో, ఎన్ని ఎన్ని పొర్లు దండాలు చేయి, ప్రజలు పట్టించుకోరు. ఎందుకంటే నీ క్యారెక్టర్ ఒకసారి నీ మీద నమ్మకం అనేది పోయిన తర్వాత అది అది చాలా విలువైంది. లక్ష కోట్లు ఇచ్చినా ఆ నమ్మకం తిరిగి రాదు.
అది అది పర్సనల్ రిలేషన్షిప్స్ కావచ్చు, భార్యాభర్తల అనుబంధాలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, ఎక్కడ పోయినా సరే నమ్మకం అది చాలా చాలా మందికి తెలియదు. నేను ఎట్లా ఏం చేసినా నడుస్తుంది అని అనుకుంటున్నాడు మోడీ, అనుకుంటున్నాడు. వాడు నిజంగా ఏం చేసినా నడుతుంది అని మోడీ అనుకుంటే ఇంతమందిని అరెస్ట్ చేయడు, ఇన్ని పార్టీల వాళ్ళతో పొత్తులు పెట్టుకోడు, ఇన్ని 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 కుట్రలు చేయడు, ఇన్ని ఈవీఎం రిప్లేస్ చేయడు. వాడిని నిజంగా వాడు చేసిన పరిపాలన మీద వానికి నమ్మకం ఉంటే, వాడు సుపరిపాలన చేసినా అని ఉంటే, వాడు ఇచ్చిన ఆవాస్ యోజన ద్వారా లబ్ధి పొందురు అని ఉంటే వాడు గెలుస్తాడు. వాడు ఇన్ని మోసాలు చేయడు, చేసింది చెప్పుకుంటాడు. వాడు గెలవడు కాబట్టి, వాడు అధర్మం చేసిండు కాబట్టి వానికి గెలిచే ఆ లాస్ట్ టైం కూడా రాహుల్ గాంధీని పప్పు అని కాంగ్రెస్ మీద స్కాములని బురద తల్లితే ఆ యొక్క ఆల్టర్నేటివ్ లేదన్న ఉద్దేశంలో ఒకటి రెండు సార్లు అవకాశం గట్ల లెక్క పెడితే ఏది యొక్క ఏది మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నిసార్లు గెలిచింది కాంగ్రెస్? అప్పుడు లేవా పార్టీలు? మరి అప్పుడు లేదా బీజేపీ? ఉంది కదా. ఎప్పుడు ఎప్పుడైతే కాంగ్రెస్ పుట్టిందో, కాంగ్రెస్ యాక్టివ్గా ప్రజల్లోకి వచ్చిందో అప్పటి నుంచి బీజేపీ ఉంది. ఇది పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పుట్టింది, కానీ పంతొమ్మిది వందల పదిహేను పదహారు పదిహేడు దాకా కాంగ్రెస్ మేధావుల సంఘం మాత్రమే, ప్రజల లోపల లేదు. మేధావులు ముచ్చట చెప్పుకుంటారు ఎట్లా చేద్దాం ఏం చేద్దాం తప్ప పబ్లిక్ లో లేదు కాంగ్రెస్ పార్టీ. ఎప్పుడు వచ్చింది కాంగ్రెస్ పార్టీ పబ్లిక్ లోకి? మహాత్మా గాంధీ అనట ఆయన సౌత్ ఆఫ్రికాలో ఎట్లయితే అక్కడ ప్రజా ఉద్యమాలు చేసిండో అదే విధంగా భారతదేశంకి వచ్చి పంతొమ్మిది వందల పదిహేడులో పదిహేనులో వచ్చిండు. పదిహేడులో ఆయన కాంగ్రెస్ పార్టీలో ప్రజా ఉద్యమాలు చేసిండు, రైతుల ఉద్యమాలు చేసిండు ప్రభుత్వానికి వ్యతిరేకంగా. అట్లా కాంగ్రెస్ పార్టీ సామాన్యులకి రీచ్ అయింది. ఇంచుమించు ఒక ఫైవ్ టెన్ ఇయర్స్ లో నైన్టీన్ సెవెంటీన్ లో కాంగ్రెస్ పార్టీ ప్రజల లోపలికి వెళ్ళడం మహాత్మా గాంధీ స్టార్ట్ చేసినాక ఒక nineteen twenty with in five five to ten years లోపల ముస్లిం లీగ్ కానీ హిందూ మహాసభ కానీ, ఓకే, ఆ రెండు కూడా అప్పుడే స్టార్ట్ అయినాయి. అప్పటి నుంచి జరిగిన ప్రతి ఎన్నికలో హిందూ మహాసభ కానీ, భారతీయ జనసంఘ్ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ పేరు ఏది పెట్టుకున్నా అది బీజేపీ బీజేపీ అనుబంధ సంస్థలు, లేకపోతే బీజేపీ యొక్క మాతృ సంస్థలు. సో వాళ్ళు అప్పటి నుంచి కాంగ్రెస్ పుట్టినప్పటి నుంచి పోటీ చేసిర్రు. ఏ ఎన్నికలు కూడా బీజేపీ ఓటేయలే. అర్థమైందా? నలభై ఆరుల ఎన్నికలు జరిగితే ఓటేయలే, ముప్పై ఆరుల ముప్పై ఏళ్ళు జరిగితే ఓటేయలే, తర్వాత పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి జరిగిన ప్రతి ఎన్నికల్లో బీజేపీ ఓటేయలే. ఒకసారి వాజ్పేయి వచ్చిండు, ఇప్పుడు నరేంద్ర మోడీ రెండు సార్లు, అది కూడా మోసం చేసి. ఎందుకు వేస్తలేరు మరి కాంగ్రెస్కి ఎందుకు ఓటేసిర్రు అంటే వాడు కట్టిండు కాబట్టి. బ్రిటిష్ వాడు పోయేటప్పుడు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్టలేని దేశాన్ని ఈ స్థాయికి కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది కాబట్టి, స్వతంత్రం వచ్చినాక ఏమైనా కట్టినవి భారతదేశంలో ఉన్నాయంటే కాంగ్రెస్ చేసింది కాబట్టి, ఇలా మోడీ అనే దరిద్రుడు అమ్ముతున్నాయని కాంగ్రెస్ కట్టినాయి కాబట్టి ప్రజలు ఆ కృతజ్ఞతతోటి వాళ్ళు నాగార్జున సాగర్ కింద పంటలు పండించుకొని, అంతకుముందు పంటలు లేక యొక్క ఏది యొక్క గంగ ఏంది యొక్క మొక్కజొన్న వరిగా అన్నం కాకుండా అన్నం తినకపోదురు. అప్పట్లో ఎవరో రాజకుటుంబాలు ధనవంతులు తప్ప సామాన్యులు అన్నం తినకపోదురు. ఆ యొక్క ఏది గట్కా అనేటోళ్ళు మొక్కజొన్నదో రాగులో తైదలో యొక్క మొక్కజొన్నను. ఎందుకని అన్నంకైతే నీళ్లు కావాలి, నీళ్ళు నీళ్ళు లేవు కాబట్టి ఆ యొక్క యొక్క దాని ఆ యొక్క మొక్కజొన్నతో గట్క చేసుకొని తినేటోళ్ళు, అంబలు లెక్క చేసుకొని అలా సల్లనో లేకపోతే ఇంత తొక్కువ కారమో వేసుకొని తినేటోళ్ళు.
నాగార్జున సాగర్ కట్టినాక వాళ్ళు అన్నం తినడం స్టార్ట్ చేసిర్రు. అర్థమైందా? ఆ స్థాయికి కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్క ఏ రంగంలో మనం బలహీనంగా ఉన్నామో ఆయా రంగాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెట్టుగా చేస్తుంటే పంచవర్ష ప్రణాళికలు పెట్టి దానికి బడ్జెట్ కేటాయించి ఈ దరిద్రుడు వచ్చి మొత్తం పంచవర్ష ప్రణాళిక అన్ని తీసి పారదొబ్బి దేశాన్ని నాశనం చేస్తుంటే ఆ బీజేపీకి నీ నిన్ను నోటుకు నోటు ఏమవుతుందిరా? ఓటుకు నోటు అయితే ఎవడిస్తలేడురా పైసలు? ఎవడు వంచలేదురా? ఏ పార్టీ వంచలేదురా? అన్ని ఆధారాలు ప్రతి పార్టీ ఉన్నాయి. వాడు వాడు ముఖ్యమంత్రులను తీసుకోయే లోపలే వాటే ఏ ఆ యొక్క హేమంత్ సోరెన్ వేసిండు, ఈ యొక్క ఇప్పుడు కేజ్రీవాల్ని వేసిండు, వాని ఇష్టారాజ్యం చేస్తున్నాడు. అదే బీజేపీ పార్టీ కండువా కప్పుకుంటే ఏ కేసులు అన్ని కేసులు మాఫీ. వాడు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుండని ప్రపంచమంతా కోడే కూస్తున్నది. ఒక మన దేశమే కాదు, అమెరికా, జర్మనీ, అనేక దేశాలు, యునైటెడ్ నేషన్స్, ఐక్యరాజ్య సమితి అంటే అన్ని దేశాల యొక్క కలయిక అది. అన్ని దేశాలు, ప్రపంచ దేశాలన్నీ తిడుతున్నాయి వాని మోడీ గారిని. అరే దొంగ నా కొడుక, వాళ్ళు ఒక్కలే తప్పు చేసిర్రా? వాడు ఐదు రూపాయలు తింటే నేరం అంటున్నావు, నువ్వేమో లక్షల కోట్లు దోసుకుంటున్నావు. ఇదే ఇదెంతవరకు కరెక్ట్? ఐదు పది రూపాయలు తింటే తప్పు కాదురా, దానికి కూడా చట్టబద్ధం చేస్తే పీడ అవుతుందిరా. ఈడొచ్చి వాడిని ప్రతిపక్షాన్ని లేకుండా చేయడం ఇబ్బంది పెట్టడం వద్దురా అని చెప్పి నేను ఎన్నోసార్లు మొత్తుకున్నా. ఐదు పది రూపాయలు తింటే నేరం కాదు. వంద రూపాయలు మనం ట్యాక్స్ కడితే లేకపోతే ఏ రకంగానైనా ఒక ఒక లిమిట్ పెట్టు, ఇరవై రూపాయలు. ఇక అంతకంటే ఎక్కువ తిన్నాను లోపల వారి ఏ పార్టీ వాడైనా సరే అట్లా ఉండాలి. రెండోది నేనేమంటున్నా, ఆ ఇండిపెండెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో C B I, E D, supreme court, high court, ఇంకా ఏమేమి ఉన్నాయో మహిళా కమిషన్, ఇవన్నిటికీ కావాల్సిన డైరెక్టర్లని ప్రభుత్వం నియమించకూడదు, ప్రజలే డైరెక్ట్ ఎన్నుకోవాలి. గ్రాడ్యుయేట్లు ఎమ్మెల్సీని ఎట్లయితే ఎన్నుకుంటారో ప్రజలే ఎన్నుకుంటారు. డీజీ డీజీపీని ప్రజలే ఎన్నుకుంటారు, యొక్క న్యాయ న్యాయవాదిని, జడ్జిని ప్రజలే ఎన్నుకుంటారు, యొక్క యొక్క సుప్రీంకోర్టు జడ్జిని ప్రజలే ఎన్నుకుంటారు, సిబిఐ డైరెక్టర్ని ప్రజలే ఎన్నుకుంటారు, యొక్క గ్రాడ్యుయేట్స్ చదువుకున్న మేధావులు ఎమ్మెల్సీని ఎట్లయితే ఎన్నుకుంటారో అట్లా. అప్పుడే అవి ఇండిపెండెంట్గా పనిచేస్తాయి. లేకపోతే వీని అనుకూలం అని పెట్టుకుంటాడు, వాడు చెప్తినకపోతే ఇంకొని వాడిని తీసేసి ఇంకొని పెట్టుకుంటాడు. ఆర్బీఐ డైరెక్టర్ని, ఏవైతే ఇండిపెండెంట్ ఎలక్షన్ కమిషన్ అధికారులని, ఏవైతే ఇండిపెండెంట్ పనిచేయాల్సిన సంస్థలు వ్యవస్థలు అన్నింటినీ వాళ్ళ యొక్క అధికారులని, ఆ యొక్క డైరెక్టర్లని, లేకపోతే నిర్ణయం తీసుకునే పొజిషన్లో ఉన్న వాళ్ళందరినీ ప్రజలే ఎన్నుకుంటారు. ఎమ్మెల్సీ ఎమ్మెల్సీని గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీని ఎన్నుకున్నట్టు గ్రాడ్యుయేట్స్ ఎన్నుకుంటారు. అప్పుడే అవి ఇండిపెండెంట్ పనిచేస్తాయి తప్ప లేకపోతే వీళ్ళు అనుకూలమని పెట్టుకొని ఎవ ఎవడు అని చెప్తినకపోతే వాడిని ఇబ్బంది పెట్టడం అంటే అది ఏమైంది, అది దాని ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? అది ఒక రకంగా నియంతృత్వం, రాజరికం అవుతుంది. ఆ విధంగా అన్ని వ్యవస్థలు నాశనం చేస్తుంది కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ రాకూడదు. ఐడియాలజీ పరంగా కాంగ్రెస్, సోనియా గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ గారు వాళ్ళని చూసి మేము సపోర్ట్ చేస్తున్నాం కానీ ఫలానా రేవంత్ రెడ్డిని చూసి మేము సపోర్ట్ చేస్తలేం. రేవంత్ రెడ్డి ఉన్న లేనప్పుడు సపోర్ట్ చేసినాం, రేవంత్ రెడ్డి ఉన్న ఉన్నప్పుడు సపోర్ట్ చేసినాం కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి వెళ్ళిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తాం. We support the ideology, not the జనాలు వ్యక్తులు వస్తారు పోతారు, కానీ ఐడియాలజీ సావదు. అర్థమైందా? రేవంత్ రెడ్డి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో, నిజంగా కష్టపడిన వాళ్ళని గుర్తించు. ఆ పిచ్చి ఈ యొక్క ఈ యొక్క బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు దోసుకుంటే తప్ప ఏం లేదు, ప్రజలకు నష్టం జరుగుతుంది. మేము కొట్లాడుతుంది ప్రజల కోసం, అర్థమైందా? మాకేం పదవులు అడుగుతలేం, పైసలు అడుగుతలేం, గుర్తుపెట్టుకో. సిగ్గుండాలే. ఎవరు? ఆకుతోట గోవర్ధన్. అద్దంకి దయాకర్ పరిస్థితి కూడా అదే పార్టీలో. అద్దంకి దయాకర్ అంటే ఆయన రేవంత్ రెడ్డి మనిషి. ఆయనకి నిలకడ లేదు, ఆయనకు ఒక సిద్ధాంతం లేదు, ఆయన కన్సిస్టెంట్గా ప్రజా సమస్యల మీద ఒక జడ్సన్ అన్న కొట్లాడినట్టు కొట్లాడు. ఆయనకుండే లోపాలు ఆయనకున్నాయి కాబట్టి ఆయనకుండే పరిస్థితి కూడా అట్లనే ఉంది. ఇది అద్దంకి దయాకర్. కానీ జడ్సన్ బ్రదర్ అట్లా కాదు, రియల్లీ రియల్లీ జెన్యున్ పర్సన్. నేను ఒక్క నేను నాకు డైరెక్ట్గా మాట్లాడిన సందర్భాలున్నాయి, నాకే కాకుండా మీ మీలాంటి కార్యకర్తలు ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఇంతమంది చెప్పారు ఆయన గురించి. అన్న ఆయన చిన్న అపార్ట్మెంట్లు ఉంటాడు, వాళ్ళ ఇల్లు చాలా చిన్నగా ఉంటుంది, వాళ్ళ పిల్ల వైఫ్ కిడ్ కిడ్ కిడ్స్ కూడా ఉంటారు. సో చాలా దుర్భరమైన పరిస్థితి ఉంటుంది. ఆయన ఎక్కడ పడితే అక్కడికి పోలేడు, అయినప్పటికీ ఈ పోతాడు, వాయిస్ ఇస్తాడు, కొట్లాడతాడు, ఆర్టీఐలు వేస్తాడు. ఎక్కువ శాతం ఆయన ఇంటి దగ్గరనే వచ్చి ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లు చెప్తారు. ఆయన అన్ని రకాలుగా ఆయనది ఆ యొక్క జెన్యున్ పర్సన్, ఆనెస్ట్ కొట్లాడతాడు, ప్లస్ పైసల మనిషి కాదు. మిగతా వాళ్ళు అట్లా కాదు. ఇంకా అద్దంకి దయాకర్ గురించి చెప్తే పాపం బాధపడతాడు కానీ వద్దులే. So Lakshman Ranga, yes, Judson have done great work when the party is in hard days. Congress should review its decision. Definitely definitely చే చే ఒకవేళ చేసినా చేయకపోయినా కాంగ్రెస్ పార్టీ నా అంచనా ప్రకారం సగం సీట్లు దొబ్బుతు పోతున్నాయి. పదహారు సీట్లు, పదహారుకి పద్నాలుగు అన్న వస్తాయని అనుకున్నాం, పదిహేను దాకా తెచ్చుకోవచ్చు, లేకపోతే పద్నాలుగు పది నుంచి పన్నెండు అన్న వస్తాయని అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి అంటే ఆయన బలహీన అభ్యర్థులకు టికెట్ ఇచ్చి సగం సీట్లు దొబ్బబెట్టిండు అనేది నా నా అంచనా. ఒక ఎనిమిది సీట్లు వస్తే ఎక్కువ అనిపిస్తుంది ఇప్పుడైతే నాకు. ఎందుకంటే భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి పీక్తాడు. ఆ కుమార్ రెడ్డి బ్రదర్స్ ఏమైనా సాయం ఏదైనా సపోర్ట్ చేస్తే కొంత లాభం కానీ లేకపోతే అది వీకే అవకాశం కనిపిస్తుంది నాకు. ఏది భువనగిరి. తర్వాత ఇది మెదక్ అయితే గ్యారంటీ పోతుంది, ఎందుకంటే ఆయనకు ఆయనకు నలభై వేల ఓట్లే వచ్చినాయి. ఆడ ఇంకా బల బలమైన అభ్యర్థులు మల్కా ఈ మైనంపల్లి హనుమంతరావు కానీ, కాట శ్రీనివాస్ గౌడ్ కానీ, లేకపోతే జగ్గారెడ్డి కుటుంబంలో ఎవరికైనా కానీ ఇచ్చి ఉంటే, లేకపోతే ఆ యొక్క దామోదర రాజనరసింహ బిడ్డ త్రిష త్రిషాకి ఇచ్చిన, వీళ్ళెవ్వరికి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుండే. కానీ నీలం ముదిరాజు గెలవడు. ఓకే, సో అయినా ఎందుకు టికెట్ ఇచ్చినావు? పైసలు తీసుకొని ఇచ్చినావా? బీజేపీ నా నా అంచనా ప్రకారం, maybe I'm wrong or right, I don't know, నేను స్పెక్యులేట్ చేస్తున్నా, ఊహిస్తున్న ప్రకారం రఘునందన్ రావు గారితో కాంప్రమైజ్ అయ్యిండు రేవంత్ రెడ్డి. ఎందుకయ్యిండు అంటే ఆ యొక్క కాంప్రమైజ్ కావాలని ఆ టీడీపీ చంద్రబాబు నాయుడు లేకపోతే ఆ బీజేపీ సంబంధించిన వాళ్ళ బడే బాయ్ చెప్పిండో. ఎందుకైనా మన ప్రధానమంత్రి మీటింగ్కి ఎవరినో ఒకరిని కింద కింది స్థాయి కార్యకర్తను, ఒక కింది స్థాయి నాయకుని పంపిస్తే అయిపోయేది కదా. ఎందుకు పోయినావు? ఇట్స్ మోడీని ఎందుకు కలిసినావు? ఇంకా కలిసి మీటింగ్లో మేరే బడే బాయ్ అని చెప్తున్నాడు, గుజరాత్ మోడల్ అని చెప్తున్నాడు. గుజరాత్లో ఏం పాడైందిరా? గుజరాత్లో IT company ఉందా? గుజరాత్లో ఫ్రీడమ్ ఉందా? గుజరాత్లో దంగే అయినాయి. ఏం పాడైంది గుజరాత్లో? అందరు బీజేపీని వదిలేసి కాంగ్రెస్లోకి వస్తున్నారు గుజరాత్లో. ఏం పాడైంది గుజరాత్లో? ఏం లేదు. అర్థమైందా? ఆ గుజరాత్ మోడల్ బాగుందని రేవంత్ రెడ్డి పొగుడుతున్నాడు అంటే అర్థమైంది. అంత అంత కాంప్రమైనావు కదా మోడీ గారితో, తెలుస్తలేదు. అంటే క్లియర్గా ఎనిమిది సీట్లు, తక్కువ తక్కువ ఎనిమిది సీట్లు, ఈ మిగతా ఎనిమిది సీట్లు కూడా ఇస్తుండేనేమో బీజేపీ బీజే ఇంకా బలహీన అభ్యర్థులకి. కానీ మిగతా కాంగ్రెస్ అధిష్టానం ఈయన ఒక్కరి మాటనే అయినది. ఉత్తమ్ రెడ్డిని అడుగుతుంది, కోమటిరెడ్డిని అడుగుతుంది, మిగతా నాయకులను భట్టి గారిని అడుగుతుంది, మిగతా నాయకులను కూడా అడుగుతుంది. కాబట్టి ఆ మిగతా నాయకులు రికమెండ్ చేయడం వల్ల సగం మందికి కొంచెం కొంచెమన్నా ఆ మాత్రం సీట్లు వచ్చినాయి. లేకపోతే ఆయనకి కూడా బీజేపీ చెప్పిన వాళ్ళకే ఇప్పిస్తుండే, చంద్రబాబు నాయుడు చెప్పిన వాళ్ళకే. ఆయనకే గతి లేదు, ఆడ ఆడ వచ్చే అవకాశమే కనిపిస్తలేదు టీడీపీకి. ఈడేం చెప్తావురా నాయన? నీ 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 రాష్ట్రాన్ని నువ్వు చూసుకో, నీకు సిద్ధాంతం లేదు. మొన్నటిదాకా మోడీని తిట్టిండు, ఇలా మోడీ గొప్పవాడని పొగుడుతున్నాడు చంద్రబాబు నాయుడు. నీకు సిద్ధాంతం లేదు, మను లేదు, మశానం లేదు. ఒక దేశానికి ప్రధాని అయ్యే పొజిషన్లో ఉండి వాజ్పేయిని ప్రధానమంత్రి చేసిన గొప్ప చేసిన అని చెప్పుకునేటోడివి పోయి అమిత్ షా కాలు మొక్కుతావు. ఏమి నీ దౌర్భాగ్యం? నువ్వు లీడర్ వా? రాజశేఖర రెడ్డి గారు అట్లా చేయలే. ఏ he had a values. అర్థమైంది? అట్లుండాలి. మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. అందుకే ఆయన నాయకుడు. ఈ పార్టీలకు అతీతంగా అందరు గుర్తు చేసుకుంటారు రాజశేఖర రెడ్డి గారిని. అట్లుండాలి లీడర్షిప్ అంటే. అవును బ్రదర్, వాడు వాడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒరిగేదేం లేదు, కానీ జరగాల్సిన నష్టం అయితే జరుగుతుంది. ఎస్, సగం సీట్లు వీక్తాయి అనేది నా అంచనా. బచ్చగానికి సామా రామ్మోహన్ రెడ్డికి ఏం బీ ఏం బీకిండ్రు రాడు? ఆడు వాడు మాట్లాడితే ఎవడు చూస్తాడు? ఆయనకి ఇస్తాడు. ఆడు మూడు వేల ఓట్లు తెచ్చిండు ఆయన ఆ పొరగానికి, ఆయనకి ఇస్తాడు. నిజ నిరంతరం కష్టపడడానికి గుర్తించాడు. వానికి జై అంటే చాలు. ఏం చేసుకుంటారా జై కదా? ఆడ హుజూరాబాద్ ఆ పిల్లగాని పేరు ఉండే ఎన్ఎస్సీ. నేను నెత్తి వాళ్ళ కొట్టుకున్నా, ఏ అదంతా యాక్టింగ్ ఎవరిని తెలియదురా? ఫోటోలు దిగేదాకానే అవన్నీ. ఫోటోలు దిగినాక ఏం పాడైంది? ఆడు ఈడు డీల్ చేసుకుంటారు. ఆ వాని దగ్గర యాభై కోట్లు తీసుకుంటివి ఈటల రాజేందర్ గారి దగ్గర కదా, మునుగోట్ల ఆయన దగ్గర తీసుకుంటివి కేటీఆర్ దగ్గర. నీ దందా, నువ్వు బ్లాక్ మెయిల్ దరిద్రుడా. మాలాంటి వాళ్ళు అందరం కష్టపడితే వచ్చిందిరా Congress party. Lakshman Ranga, yes sir, your voice on T D P is true in Andhra. Thank you, thank you brother. మాట్లాడితే నిజం మాట్లాడదాం. ఓకే, ఏమవుతుంది ఇన్ వరస్ట్ కేసు? ఏమవుతుంది? బీఆర్ఎస్ నచ్చలే, బీజేపీ నచ్చలే, కాంగ్రెస్ వాడు కూడా అట్లనే చేసినాక రేవంత్ రెడ్డి వల్ల ఏమవుతుంది? ప్రజలందరూ కలిసి, ఇండిపెండెంట్ వాయిస్లు అందరూ కలిసి కొత్త పార్టీ పెట్టుకుంటారు. అది పెద్ద విషయం ఏముంది?
Akuthota Govardhan, good, keep it up. నేను నిజం మాట్లాడతా brother, end of the day ప్రజలకు మంచి జరగాలి. నా నా బిలీఫ్ సిస్టమ్ నేను నమ్ముతున్న కాడికి నేను డేటా అంతా విశ్లేషించి అన్ని పార్టీల గురించి పూర్తి అవగాహన చేసిన ప్రకారం లెఫ్ట్ భావజాలం ఉన్నోళ్ళే పేదోడి మధ్యతరగతి గురించి ఆలోచిస్తారు. పెట్టుబడి విధానం ఉన్నోళ్ళు, రైట్ భావజాలం ఉన్నోళ్ళు వాళ్ళ ఒక్కరి గురించే ఆలోచిస్తారు. కాబట్టి ఆ లెఫ్ట్ భావజాలం ఉన్న పార్టీలు ఏవిరా అంటే కమ్యూనిస్ట్ పార్టీలు, సోషలిస్ట్ పార్టీలు. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనేమో సిపిఐ, సిపిఎం ఇట్లాంటివి. సోషలిస్ట్ పార్టీలు అంటే కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ ఇట్లాంటివి. వీళ్ళందరూ ప్రజలకు మంచి చేయాలని ఆలోచిస్తారు. ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులు, దేశ సంపద ప్రజలందరికీ చెందేటట్టు చేస్తారు. ఐదు పది రూపాయలు తింటారు కావచ్చు, నేను కాదంటలేను. ఏ పార్టీ వాడు వచ్చినా తింటాడు, తినకపోతే వాడు రాజకీయాల్లో మనుగడ సాధించాడు. ఐదు పది రూపాయలు తింటే మాకు లొల్లి లేదు. అంతకంటే ఎక్కువ తింటేనే గుడిని, గుడిలో ఉన్న లింగాన్ని మింగితేనే కొట్లాట. కాబట్టి మెజారిటీ ప్రజలందరి దగ్గర పైసలు ఆడితేనే, అందరు వస్తువులు కొనుక్కుంటేనే, అందరు ట్యాక్సీలు కడితేనే, గవర్నమెంట్లో బడ్జెట్లో పైసలు వస్తేనే గవర్నమెంట్ వాడు ఏమైనా నలుగురికి ఉద్యోగాలు ఇవ్వగలుగుతాడు, రోడ్లు వేయగలుగుతాడు, దేశం అంతా అభివృద్ధి జరుగుతుంది. ఒక శరీరంలో ఒక కాల్లో చెయ్యో ఎక్కువ పెరిగితే దాన్ని రోగం అంటారు, అభివృద్ధి అనరు, దాన్ని బోధకాలు అంటారు. అర్థమైందా? ఒక కాలు ఒక పెద్దగా అయితే అది రోగం అంటారు, అంగవైకల్యం అంటారు దాన్ని. సో సిమిలర్లీ సమాజంలో ఒక పది పదిహేను శాతం ఉన్న అదానీలు, అంబానీలు లాంటి వాళ్ళు, లేకపోతే రాజకీయ నాయకులు, ఇండస్ట్రియలిస్టులు, వాళ్ళొక్కరి దగ్గరనే దేశ సంపద అంతా ఉంటే అది సమాజంకి పట్టిన రోగం అవుతుంది, అది ఒక బోధకాలు అవుతుంది. కాబట్టి ఆ బోధకాలను పెంచి పోషించేటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, పెట్టుబడిదారి వ్యవస్థను పెంచి పోషించే టీడీపీ పార్టీకి మద్దతు ఉండదు. పేదోడు సామాన్యుడి గురించి ఆలోచించే పార్టీలకు లెఫ్ట్ భావజాలం ఉన్న సోషలిస్టు కమ్యూనిస్టు పార్టీలు అయినటువంటి సిపిఐ, సిపిఎం, తృణమూల్ కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్, వీటికి మద్దతు ఉంటుంది. కాబట్టి మేము ఐడియాలజీ పరంగా మద్దతు ఇస్తున్నాం. అట్లనే ఆ కేంద్రంలో ఉన్నటువంటి సోనియా గాంధీని చూసి, ఆ ఇందిరమ్మ చేసిన మంచి పనులు చూసి, ఆ నెహ్రూ గారు చేసినటువంటి పంచవర్ష ప్రణాళికలు చూసి, ఆ రాహుల్ గాంధీ యొక్క మంచితనం చూసి మద్దతు ఇస్తున్నాం. కానీ ఫలానా పొన్నా లక్ష్మి ఉండనా పీకనా మేము పట్టించుకోం, ఫలానా రేవంత్ రెడ్డి ఉంటాడా పీక్తాడా మేము పట్టించుకోం. అర్థమైందా? కాబట్టి ఆ పెద్ద బిగ్గర్ గోల్ చూసినప్పుడు ఈ యొక్క చిన్న చిన్న పురుగులను చూసి ఇగ్నోర్ చేస్తున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు. అర్థమైందా? కొంతమంది ఉంటారు, వాళ్ళు వాడు జై రేవంత్ రెడ్డి అంటాడు, వాడు జై రేవంత్ రెడ్డి అంటాడు, రేవంత్ రెడ్డి టీడీపీలోకి పోతే అల్లకు అల్లకెళ్ళ అల్లకపోతాడు, ఇంకో పార్టీలోకి పోతే అల్లకపోతాడు. ఆ భజన చేయం మేము, అవసరమే లేదు. ఈడు భజన చేసిన వాళ్ళకే పదవులు ఇస్తున్నాడు, ఆడ ఆడ వాళ్ళని ఉల్లు చేస్తున్నాడు, ఈడొక్కడే గెలిపించిండని ఆడ చెప్పుకుంటుండు ఢిల్లీలో. పాపం ఆ రాహుల్ గాంధీని ఆ యొక్క వాళ్ళందరినీ యొక్క ఏమంటారు ఒక భ్రమలో పెడుతున్నాడు. అర్థమైందా? ఆ భ్రమలకి వెళ్ళి రాహుల్ గాంధీ కూడా బయటకు వచ్చి రెడీ చేస్తాం, గుర్తుపెట్టుకో బిడ్డ.
Akuthota Govardhan, good, keep it up. Thank you, thank you to all my brother, sisters, friends, everyone. మీ తరఫున నిరంతరం పార్టీలకు అతీతంగా రేజ్ చేస్తా వాయిస్. ఓకే, నేను అఫీషియల్గా కాంగ్రెస్ ఒక నాకు గతంలో కొంతమంది సజెస్ట్ చేసినా నేను కప్పుకోలేదు. ఎందుకంటే నాకు తెలుసు మనం ఇండిపెండెంట్గా మాట్లాడలేము. పార్టీ కండువా కప్పుకుంటే ఏమవుతుంది, ఆడు నోటీస్ పంపుతాడు, షోకాజ్ పంపుతాడు, లేదంటే వాడు సస్పెండ్ చేస్తాడు, ఇంకోటి చేస్తాడు. ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉన్నాం అనుకో, మనకి ఫుల్ ఫ్రీడమ్ ఉంటుంది. అర్థమైందా? మనం ఏం ఆశిస్తలేం కదా, పైసలు ఆశిస్తలేం, పదవి ఆశిస్తలేం, రైట్? ఏమంటున్నావు? ఆకుతోట గోవర్ధన్, చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే బోడా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో. ఏమంటున్నావు బ్రదర్? నేను పార్టీ సిద్ధాంతపరంగా మద్దతు ఇస్తా. ఎస్, కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్తో కంపేర్ చేస్తే కాంగ్రెస్ లాట్ బెటర్. ఈ వంద రోజులలో కూడా మనకు చాలా తక్కువ టైం, వంద రోజులలో. ఇది బీఆర్ఎస్ వాడు కేసీఆర్ గారు కనీసం మంత్రి పదవి కూడా ఒక ఇద్దరు మహిళ, నేను తిట్టంగా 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 ఆ వీడియో మస్తు వైరల్ అయింది అప్పుడు. అయినాక అప్పుడు సిగ్గుశరం తెచ్చుకొని ఇద్దరు మహిళలకు మంత్రి పదవి ఇచ్చాడు ఎవరు? కేసీఆర్. అర్థమైందా? సో అట్లనే ఏది ఒక నాలుగు నెలల దాకా మంత్రివర్గం ఏర్పాటు చేయాలి. ఎందుకని కేసీఆర్ మోసం చేసిండు. ఆఫ్టర్ త్రీ పిఎం అపోజిషన్ పార్టీల బూత్ ఏజెంట్లకు కొనుక్కొని ఆఫ్టర్ త్రీ పిఎం గుద్దుకున్నాడు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో ఆరు నెలల ముందు పోయిండు, పోయి ఆఫ్టర్ త్రీ పిఎం గుద్దుకున్నాడు వాడిని ఆమ్రపాలిని. అదేవిధంగా వాని వాని పేరు ఏదో ఉండే కదా, వాని ఏదో రంజిత్ రెడ్డి ఏదో ఉండే వాని పేరు, రజత్ కుమార్, రజత్ కుమార్. సో వాడిని పెట్టుకొని మోసం చేసి గెలిచిండు కాబట్టి వాడిని కోర్టుకు పోతే ఆ ఎన్నికలు జల్లయి మళ్ళీ రీ ఎన్నికలు పెట్టమంటారని భయపడి వాడు నాలుగు నెలల దాకా మంత్రివర్గం ఏర్పాటు చేయాలి కేసీఆర్. సో అట్లాంటి దరిద్రుడు ఇంత మోసం చేసి మొత్తం ఒక వాని చేలో పెట్టినప్పుడు డెబ్బై ఐదు వేల కోట్ల అప్పు ఉన్న రాష్ట్రము ఐదు లక్షల కోట్ల అప్పు చేసిండు. ఏం కట్టింది లేదు, ఒక కొత్త ఉద్యోగం ఇచ్చింది లేదు, వాడు ఇచ్చిన హామీలు వందల హామీలు ఇచ్చిండు, అలా ఒక ఐదు కూడా నెరవేర్చలేదు. కాబట్టే ప్రజలకు మంచి జరగాలని కొట్లా.